యమదొంగలో కూడా ముందుగా మిమ్మల్ని అనుకున్నారంట.
యమధర్మం నన్ను అడగలేదు, ఎందుకంటే ఆ యముడు అట్లాంటి క్యారెక్టర్లకు ఆయన సరిపోతాడు, బయట సరిపోతాడు, సినిమా సరిపోతాడు. అది
Okay sir, critical question. Mohan Babu గారిలో మీకు
క్రిటికల్ క్వశ్చన్ నీకా నాకా?
Answer sir, answer. Mohan Babu గారిలో మీకు నచ్చే ఒక విషయం, నచ్చని ఒక విషయం, రెండు.
నచ్చే విషయం లేదు, నచ్చని విషయం లేదు. అసలు మోహన్ బాబే నచ్చడు నాకు. Yes
Sir, what are you talking
పోతాను అనుకున్నారు.
sir? నేను అవక్కయ్యాను.
నువ్వు అవాక్కైనా నాకేం అభ్యంతరం లేదు, కానీ మోహన్ బాబు నాకు నచ్చడు.
ఏ ఎందుకు సార్? ఏ
రీజన్స్ చెప్పాలా? ఒకటే, రెండా, లక్ష, కోటే? వదిలే తల్లి, ఇప్పుడు అట్లాంటి విషయాన్ని అడగొద్దు.
ఓకే, సో Brahmanandam గారు మరికొద్దిసేపట్లో స్టేజ్ మీదకి వస్తారు, ఇంకాసేపు ఇక్కడే ఉంటారు కాబట్టి ఇంత చెప్పిన తర్వాత ఇక్కడ ఉండడం కొంచెం కష్టం అంటారా?
మాట్లాడటం అయిపోవడం, వెళ్ళిపోవడం అంతే.
ఓకే, మరి ఇంకా ఆలస్యం చేయకుండా.